ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఉన్నటువంటి ఫ్రెండ్స్, మంచి దట్టంగా ఉన్నటువంటి ఫ్రెండ్స్, మరి రెండు కూడా కేవలం ఒకటి 4 పళ్ళతో కాను ఒకటి 6 పళ్ళతో ఉన్నటువంటి దేశపు సీమ దూడలని చెప్పుకోవచ్చండి. మీకు అయితే కనిపిస్తున్నాయి ఈ వీడియోలో ఫ్రెండ్స్. మరి చూస్తున్నారు కదా, మరి దూడల యొక్క వెనక భాగం ముందు భాగం వివరాలు కూడా ఏ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఏనా మీవేనా?
అవును మనమే.
ఏం చెప్తున్నారు కడి రేటు?
1.80.
1.80. ఫ్రెండ్స్ మరి ప్రైస్ రేట్ వచ్చేసి 1,80,000, 1,80,000గా చెప్తున్నారండి. ఏది 4 పళ్ళతో ఉందినా ఫ్రెండ్స్?
ఇది 4, ఇది 6.
మరి ఎడం పక్క కానీ 4 పళ్ళతో, కుడి పక్క 6 పళ్ళతో ఉన్నాయి. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
మసీదుపురం.
మసీదుపురం గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
రమేష్.
రమేష్. మరి ఈ వారం మీకు సంబంధించి ఇది ఒక కాడేనా ఇంకేమన్నా ఉన్నాయా?
ఉన్నాయిలన్నా ఇంకా దండిగా ఉన్నాయి.
ఒక అంటే మీ ప్రస్తుతానికి అన్నీ మీకు సంబంధించినవేనా?
మాకేనా.
అవునవును.
రెండు ఉన్నాయి.
ఒక 4-5 కాడీలా?
మూడు అనుకో.
3 కాడీలు దీంతో పాట. అవునవును. మీ పేరు ఏమంటారు? రమేష్ అంటే కదా.
రమేష్.
మీ నెంబర్ చెప్పున?
93 47 97 36 53.
93 47 97 36 53 లాస్ట్. ఫ్రెండ్స్ మరి సేద్యం పనులు కదా, భరోసా గ్యారెంటీ కదా.
గ్యారెంటీ అన్నా,
రైతుల ఇంటికాడికి కోసం గెలలు కట్టి చూపిస్తారా?
గ్యారెంటీ పక్కా.
కట్టి చూపిస్తారు. రైట్ ఫ్రెండ్స్, మరి చూశారు కదా దూడల వివరాలు ఈ విధంగా ఉన్నాయి. ఫ్రెండ్స్ మరి సంత వచ్చేసి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే ఆదోని శుక్రవారం ఎద్దుల సంత. ఫ్రెండ్స్ మరి ఈరోజు డేట్ వచ్చేసి మరి 31వ తేదీ 3వ నెల 2023. ఫ్రెండ్స్ మరి అన్నకు సంబంధించి ఇంకా 3 కాడీలు ఉన్నాయట. వాటిని గురించి చూపిస్తాను నేను ఇప్పుడు మీకు. ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా ఓ శీర్షనా 3 కాడీలు ఈ వారము 3 జతలు.
4 3 జతలు.
అవునవునా? ఇవి ఓహో. ఫ్రెండ్స్ అలానే ఈ కాడి కానీ ఈ 3 కాడీలు ఒకరివేనట.
యావా కాడి 1.5 చెప్పిన తమ్ముడు.
ఇవేం చెప్తున్నారు కాడి రేటు? 1.5, 1,05,000, 1,05,000. పళ్ళని సవగలుగున్నాయి కదా.
పళ్ళు కళ్ళు కలిపి అవి 1.20 చెప్పినాం.
అవి ఏం చెప్తున్నారు కాడి రేటు? 1.20, 1,20,000. పళ్ళు అన్నీ కలిపినాయా?
పళ్ళు వేసినాయి.
మీ నెంబర్ చెప్పండి.
నెంబర్ 96 52 00 96 67.
96 52 00 96 లాస్ట్ 67. మరి ఈ 3 కాడీలపై ఏ కాడి నచ్చినా నేరుగా నాకైతే కాంటాక్ట్ చేయండి. Right. Thanks for watching Gana Farmer Creations videos. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. ఫ్రెండ్స్ మరి హోరాహోరీగా బేరాలు కూడా జరుగుతున్నాయి. మరి ఎక్కడ నచ్చితే కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. రైట్.